హలో అందరికీ, welcome to Kavya sweetyyy YouTube channel. Telangana వాళ్ళు అంటేనే మటన్ కర్రీ, తలకాయ కూర ఫేమస్ కదా. ఎంతమందికి తలకాయ కూర ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు మా ఇంట్లో అయితే తలకాయ కూర వండుకుంటున్నాము. అది ఎలా చేస్తారు, ప్రాసెస్ ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఆయిల్ అయితే సరిపడా పోసుకోవాలి. ఆయిల్ కొంచెం తక్కువైనా పర్లేదు, కానీ బాగా ఎక్కువైతే వేసుకోకూడదు. ఆయిల్ హీట్ అయ్యాక అందులో మసాలా దినుసులు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలి. కుక్కర్లో చేస్తే తొందరగా ఉడుకుతుంది అనుకుంటున్నారు కదా, ఉడకడం తొందరగానే ఉడుకుతుంది, కానీ టేస్ట్ సరిగ్గా ఉండదని మా వాళ్ళు అంటారు. అందుకే మేము ఎప్పుడూ ఈ గంజిలోనే చేస్తాము. కుక్కర్లో చేస్తే మా డాడీకి నచ్చదు. ఇలా చేస్తే కర్రీ అవ్వడానికి లేట్ అవుతుంది కావచ్చు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఆనియన్స్ అయితే కొంచెం మగ్గిన తర్వాత అందులోనే పచ్చిమిర్చి ఇంకా కొత్తిమీర మెంతి కొంచెం వేసుకోవాలి. అవి మగ్గిన తర్వాత మన రుచికి సరిపడా పసుపు కూడా వేసుకోండి. ఇంకో పక్కన బోటి అయితే వేపుతున్నాను. పసుపు వేసిన తర్వాత అందులోనే అల్లం కూడా వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీ వండుతున్నామంటే తెలుసు కదా, అల్లం ఖచ్చితంగా ఉండాల్సిందే. బోటి కర్రీ అయితే తినను, కానీ బోటీలా వేపుకొని తింటే చాలా బాగుంటుంది కదా, నాకు చాలా ఇష్టం. పసుపు వేయడం అయిపోయిన తర్వాత మనం ముందుగానే ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న తలకాయ కూర ఉంటుంది కదా, దాన్ని ఉప్పు వేసి మంచిగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు లేట్ అవుతుంది కదా అని ముందే కడిగి పెట్టుకున్నాము. ఇప్పుడు ఆ కర్రీని అందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆ పసుపు అంతా ముక్కలకి పట్టేలాగా మంచిగా కలిపి పెట్టుకోవాలి. ఒక 5 to 10 minutes మూత పెట్టి ఆయిల్లో మగ్గనివ్వాలి. 10 మినిట్స్ అయ్యాక చూడండి ఎంత చక్కగా ఆయిల్లో మగ్గిందో.
మంచిగా కనబడుతుందా?
ఇందాక వేపిన బోటి అయితే వేపుకోవడం అయిపోయింది. చూడండి ఎంత క్రిస్పీగా చాలా బాగా కనబడుతున్నాయో. ఇప్పుడు అందులో ఉప్పు కారం వేసుకొని తినాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీలో ఇది ఎంతమందికి తెలుసు తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే మటన్ కర్రీ అంతగా నచ్చదు, కానీ తలకాయ కూర అయితే చాలా బాగా ఇష్టంగా తింటాను. చూడ్డానికైతే చాలా బాగా కనిపిస్తుంది కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. కర్రీ అయితే నేనే వండుతున్నాను. నేను తలకాయ కూర వండడం అయితే ఇదే మొదటిసారి. అలానే టేస్ట్ బాగాలేదు అనుకోకండి, తిన్న తర్వాత మా వాళ్ళు చెప్పారు టేస్ట్ చాలా బాగుందంట. ఇప్పుడు మన రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి.
ఇప్పుడు అక్కడ ఏమెత్తిపోతాను తెల్లని పచ్చగా.
ఉప్పు వేసాక కాసేపు మగ్గనియాలి. కాసేపు అయ్యాక తీసి మళ్ళీ కారం అయితే వేసుకోవాలి. కారం కూడా మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. మేమైతే 3 స్పూన్స్ వేసుకున్నాం.
స్పూన్ అంటే చిన్నది అయితే కాదు, మీకు అక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ స్పూన్తో 3 స్పూన్స్ అయితే వేసుకున్నాము. ఇంకొంచెం కొత్తిమీర అయితే మళ్ళీ లాస్ట్లో వేసుకుందామని తీసి పక్కన పెట్టుకున్నాము. మా నైస్ అయితే దాన్ని కూడా షూట్ చేసింది. కారం వేసుకున్నాక అదంతా ముక్కకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. నేను ఫస్ట్ టైం అయితే చేస్తున్నా కదా, అందుకే నాకు సరిగ్గా కలపడం రావట్లేదు. నాకు రావట్లేదని మా అక్క అయితే తీసుకొని కర్రీ కలుపుతుంది. కర్రీ చేయడం రాని వాళ్ళు ఫస్ట్ టైం చేస్తే ఇలానే ఉంటుంది కదా మరి.
ఇలా ఆయిల్ ఏదిరా? ఆయిల్ అంతా అంటుకున్నది. పోయి. చెప్పు. తగినంత దూరంగా ఉండాలి. కారం ఉప్పు ముక్కకు పట్టేంత వరకు.
కారం ఉప్పు ముక్కకి పట్టే వరకు మంచిగా ఆయిల్లో మగ్గనిచ్చుకోవాలని మా సిస్టర్ నాకైతే చెప్తుంది. ఇప్పుడు ఒక 15 మినిట్స్ అయితే మూత పెట్టి అలా ఉంచాలి. చూడండి ఎంత చక్కగా కనబడుతుందో కదా. ఉప్పు కారం అయితే ముక్కకి చాలా మంచిగా పట్టుకుంది. ఇప్పుడు వాటర్ పోసుకొని దాన్ని ఉడకనివ్వాలి. మనకి సూప్ ఎంత కావాలనుకుంటున్నారో అన్ని వాటర్ అయితే పోయాలి. మళ్ళీ అది మొత్తం ఉడికిన తర్వాత వాటర్ అయితే సగానికి ఎక్కువ ఇంకిపోతుంది కదా, సూప్ కొంచెమే వస్తుందని వాటర్ అయితే ఎక్కువ పోస్తున్నాం. ఉడకడానికి చాలా టైం పడుతుంది కదా, అందుకే. వాటర్ ఇన్ని పోసారేంటి అనుకుంటున్నారా? మనం ఇన్ని వాటర్ పోసాం ఇప్పుడు, కానీ కర్రీ మొత్తం అయిపోయేసరికి అవి సగానికంటే తక్కువ వాటర్ ఉంటాయి. మమ్మీ అయితే ఎప్పుడు నాన్ వెజ్ కర్రీ చేసినా ఒక చిన్న చిట్కా యూజ్ చేస్తుంది. అదేంటంటే మామిడాకులు కర్రీలో వేస్తుంది. అలా వేస్తే తొందరగా ఉడుకుతుందంట, అందుకే అలా వేస్తుంది. ఇది మీకు కూడా తెలుసా? తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడకనిద్దాం. మినిమం 2 అవర్స్ అయినా పట్టుద్ది. మేమైతే ఈవినింగ్ 4కి స్టార్ట్ చేస్తే 6, 6:30 వరకు కర్రీ అయింది. కర్రీ ఉడకడానికి ఇంకో 20% ఉంది అన్నప్పుడు టమాటా, ఈ కొత్తిమీర మెంతి అయితే వేసుకోవాలి. పుదీనా కూడా వేసాం. మీ దగ్గర ఉంటే పుదీనా కూడా వేసుకోండి, అది చాయిస్, ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. చూసారు కదా అప్పుడు ఎన్ని వాటర్ పోసాం, ఇప్పటికీ ఆల్మోస్ట్ హాఫ్ వాటర్ వరకు అయిపోయాయి. ఇప్పుడే టమాటా వేసాం కదా, ఇంకా ఉడకాలి. ఉడికేసరికి ఇంకా కొన్ని వాటర్ కూడా ఇంకిపోతాయి, సూప్ కొంచెమే వస్తుంది మళ్ళీ. ఇంకా 5 మినిట్స్ అయితే అయిపోయిద్ది అనే ముందు ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ధనియాల పొడి వేయడం వల్ల మనకి సూప్ చిక్కగా వస్తుంది, అంటే గ్రేవీ లాగా వస్తుంది.
ధనియాల పొడి వేయడం అయిపోయిన తర్వాత మసాలా అంటారు కదా, మసాలా కూడా వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్లీ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆఫ్టర్ 2.5 అవర్స్ తర్వాత మా కర్రీ అయితే ఉడికింది. చూడండి, వాటర్ కూడా ఎక్కువ లేవు, అంటే గ్రేవీ లాగా ఉంది సూప్ కూడా. కర్రీ అయితే అయిపోయిందిగా, టేస్ట్ చేసి ఎలా ఉందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ కూడా చేయండి. Thanks for watching. Bye అందరికీ.